ఈరోజు వచ్చిన కొత్త న్యూస్ అండి ఇది. మనకి బాండ్ పేపర్లపై ఇప్పటివరకు మనం అగ్రిమెంట్స్ చేసుకుంటున్నాం కదా, అంటే రిజిస్ట్రేషన్కి ముందు మనము అగ్రిమెంట్కి వెళ్తాం అడ్వాన్స్ ఇచ్చి, తర్వాత ఒక ఫార్టీ ఫైవ్ డేస్కో లేకపోతే వన్ టూ మంత్స్కో రిజిస్ట్రేషన్ చేసుకోవడం అలా చేస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు ఆ అగ్రిమెంట్ అనేది బాండ్ పేపర్లపై చేస్తున్నాం కదా, అది ఇంకా చెల్లదు అని కొత్త రూల్ ఒకటి తీసుకొస్తున్నారు. దానికి సంబంధించిన న్యూస్ అనమాట. అది నేను ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను, ఒకసారి చూడండి. బాండ్ పేపర్లపై అగ్రిమెంట్లు చెల్లు, ప్రాపర్టీకి అడ్వాన్స్ ఇచ్చినా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందే. ముఖ్యంగా ఇది నూట పదిహేడు ఏళ్ల తర్వాత చట్టంలో మార్పులు చేర్పులు, అమల్లోకి రానున్న కొత్త రిజిస్ట్రేషన్ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, is of doing business కోసం సవరణలు, ముసాయిదాను విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వం, రూపొందించిన ల్యాండ్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్, ఈ నెల ఇరవై ఐదు వరకు అభ్యంతరాలు సూచనలు. ఇలా ముఖ్యమైనది, మీరు ఏదైనా వ్యవసాయ భూమి లేదా ప్లాట్ మరే ఇతర ప్రాపర్టీనైనా కొంటున్నారా? ముందు అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేసుకుంటున్నారా? ఆ అగ్రిమెంట్ బాండ్ పేపర్ మీద రాసుకుంటున్నారా? అయితే రానున్న రోజుల్లో ఇది చెల్లదు. అగ్రిమెంట్ ఆఫ్ సేల్ డీడ్ని కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందే, అట్లయితేనే చెల్లుబాటు అవుతుంది. అవును, ఇది నిజం. తెలుగు రాష్ట్రాల్లో వ్యవసాయ భూమిని కొనుగోలుకు మూడు నెలలు, ప్లాట్కైతే నలభై ఐదు రోజుల సమయం పెట్టుకుంటారు. అడ్వాన్స్ కొంత ఇచ్చి అగ్రిమెంట్ ఆఫ్ సేల్ డీడ్ అని బాండ్ పేపర్ మీద రాసుకోవడం పరిపాటి. గడువులోగా మిగతా అమౌంట్ చెల్లించి సేల్ డీడ్ చేయించుకోవడం ఆనవాయితీ. కానీ ఈ ప్రక్రియ ఇప్పుడు చెల్లకుండా పోతుంది. కేంద్రం అమలు చేయబోతున్న కొత్త రిజిస్ట్రేషన్ చట్టంలో ఈ అంశాన్ని సీరియస్గా తీసుకున్నది. ఇంకా అనేక మార్పులు తీసుకొస్తూ కొత్త రిజిస్ట్రేషన్ చట్టాన్ని దేశవ్యాప్తంగా అమలు చేసేందుకు సమాయత్తమైంది. ప్రతి రైతు, ప్రతి కుటుంబ యజమాని, ప్రతి రియాల్టర్, ప్రతి బిల్డర్, ఆఖరికి ప్రతి వ్యక్తి ఈ చట్టం గురించి తెలుసుకోకపోతే మోసపోయే ప్రమాదం ఏర్పడుతుంది. అందుకే దిశ కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకురానున్న కొత్త చట్టంపై ఇస్తోన్న ప్రత్యేక కథనం. దేశంలో నూట పదిహేడు ఏళ్ల తర్వాత కూడా బ్రిటిష్ వాళ్ళు రూపొందించిన చట్టాలనే వాడుతున్నామా? స్వాతంత్రం సిద్ధించి ఇన్నేళ్లైనా కొత్త చట్టాలను రూపొందించుకోలేదా అంటే అవును, నిజమే. నేటికి ఆస్తుల క్రయ విక్రయాలు, ఇతర లావాదేవీల విషయంలో నేటికి పాత చట్టం ప్రకారమే నడుస్తున్నాం. రిజిస్ట్రేషన్ల చట్టం పంతొమ్మిది వందల ఎనిమిది ప్రకారమే ఆస్తి మార్పిడి జరుగుతున్నది. టెక్నాలజీ వచ్చింది, భూముల విలువలు పెరిగాయి. కానీ పాలకులు ఈ చట్టాన్ని మార్చేందుకు సాహసం చేయలేదు. అయితే ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని సమూలంగా మార్పులు చేస్తూ కొత్త చట్టాన్ని అమలు చేయాలని ప్రయత్నిస్తున్నది.
కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ల్యాండ్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో the registration bill రెండు వేల ఇరవై ఐదు డ్రాఫ్ట్ను రూపొందించింది. ఇది దేశవ్యాప్తంగా అమలు చేయాల్సిన చట్టం. అందుకే దీనిపై ఈ డ్రాఫ్ట్ డ్రాఫ్ట్పై ఎవరైనా తమ అభిప్రాయాలను చెప్పాలని కేంద్రం ప్రకటించింది. ఈ మేరకు ఆన్లైన్లో అభిప్రాయాలు, అభ్యంతరాలను స్వీకరిస్తున్నది. ఈ నెల ఇరవై ఐదవ తేదీ లోపు ఎవరైనా ఈ డ్రాఫ్ట్పై అభిప్రాయాలను పంపొచ్చు. బ్రిటిష్ లెగసీని వదిలించుకునేందుకు చేపట్టిన అనేక ప్రయోగాల్లో ఇదొకటి. ఇప్పటికే జన్ విశ్వాస్ చట్టం, అలాగే ఫార్టీ త్రీ చట్టాల్లో సవరణలు తీసుకొచ్చింది. వ్యాపారీకరణ, లిబరలైజేషన్కి ఛాన్స్ ఉండేలా కొత్త చట్టాలను అమలు చేసుకోవాల్సిన ఆవశ్యకతను గుర్తించారు. ఈ క్రమంలోనే అన్ని రాష్ట్రాల్లోనూ పాత చట్టాలు, మనుగడలోని చట్టాలను రద్దు చేయాలని, పరిస్థితులకు అనుగుణంగా కొత్త చట్టాలను రూపొందించుకోవాలని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్రం సూచనలు చేసింది. అదే క్రమంలో రిజిస్ట్రేషన్ బిల్లు పైన ప్రజాభిప్రాయ సేకరణకు ముందడుగు వేసింది. ఈ registration bill two thousand twenty five కాపీని department of land resources website H T T P S slash D O L R dot G O V dot I N in నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అక్కడి నుంచే అభ్య అభ్యంతరాలను, సూచనలను, ప్రతిపాదనలను ఇవ్వచ్చు. లేదంటే S A N A N D dot H at the rate G O V dot ఐఎన్కి mail చేయొచ్చు. అది ఎంఎస్ వర్డ్ పీడిఎఫ్ ఫార్మెట్లోనే ఉండాలి. ప్రతి రాష్ట్రంలోనూ అత్యధిక ఆదాయాన్ని సమకూర్చే ప్రత్యేక అంశం పట్ల ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వ్యవహరించాలని, అభ్యంతరాలను, సూచనలను తెలపాలని, విస్తృతంగా చర్చ జరగాలని భూ చట్టాల నిపుణులు, వ్యవసాయం, రైతు సంక్షేమ కమిషన్ సభ్యుడు ఎం సునీల్ కుమార్ ప్రజలను కోరుతున్నారు. ప్రతి ఒక్కరికి జీవితానికి ముడిపడిన ఈ చట్టం గురించి తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరి భూమి, ఆస్తి హక్కులు ఈ చట్టం మీదే ఆధారపడి ఉంది. ఎనభై ఆరు సెక్షన్లతో కూడిన ఈ చట్టాన్ని మేధావులు, సబ్ రిజిస్ట్రార్లు, అడ్వకేట్లు పరిశీలించి ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. మార్పు ఎందుకు? పంతొమ్మిది వందల ఎనిమిదిలో అమలైన చట్టాన్ని మార్చుకోవడం అనివార్యం. ఇందులో కొన్ని రకాల రిజిస్ట్రేషన్లు మాత్రమే ఉన్నాయి. టెక్నాలజీ పెరిగింది. దాన్ని అందుకోవడానికి చట్టానికి వెసులుబాటు లేదు. ఇంకా అనేక రాష్ట్రాల్లో మాన్యువల్ సేల్ డీడ్స్ నడుస్తున్నాయి. తెలంగాణ, ఏపీ, కర్ణాటక వంటి కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే ఆన్లైన్ విధానాన్ని అమలు చేస్తున్నాయి. ఇది అన్ని రాష్ట్రాల్లోనూ అమలు చేసేందుకు ఉపయోగపడేలా మార్పులు చేస్తున్నారు. సరళీకృత విధానాలను అనుసరించాలి. అయితే ఎక్కడైనా ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియలోనే అనేక సంక్లిష్టతలు నెలకొన్నాయి. వాటికి ఫుల్ స్టాప్ పెట్టాలి. కాంట్రాక్టు, జీపీఏ, భాగస్వామ్య ఒప్పందాలు వంటి అనేక కొత్త ఒప్పందాలు జరుగుతున్నాయి. అలాంటి ట్రాన్సాక్షన్స్ సులువుగా ఉండాలి. Is of doing కోసం రిజిస్ట్రేషన్ల ప్రక్రియ సులువుగా ఉండాలి. ఈ నేపథ్యంలోనే గ్రామీణాభివృద్ధి శాఖ the registration bill two thousand twenty ఫైవ్ని అమలు చేసేందుకు సంప్రదింపులు మొదలుపెట్టింది. ఇందులో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. ప్రస్తుత చట్టంలో లోపాలు: దేశవ్యాప్తంగా ఆస్తుల రిజిస్ట్రేషన్ చేయడం లేదు. కేవలం దస్తావేజు రిజిస్ట్రేషన్ మాత్రమే. అంటే హక్కుల వలన కాదు, రాసుకున్న పత్రాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇరుపక్షాలు రాసుకున్న దాన్ని సబ్ రిజిస్ట్రార్ ఫార్మాలిటీ ప్రకారం ఫీజు కట్టించుకుంటున్నారు. కానీ హక్కులు కల్పించడం లేదు. టైటిల్ లేకపోతే రిజెక్ట్ చేసే అధికారం కూడా సబ్ రిజిస్ట్రార్కు లేదు. తప్పుడు డాక్యుమెంట్లు రద్దు చేసే అధికారం లేదు. తిరిగి కోర్టుకే వెళ్ళాలి. ఆస్తి ఎక్కడ ఉంటే అక్కడే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఉంటుంది. అధికార భాషలోనే చేయాలి. కానీ దేశవ్యాప్తంగా అనేక సేల్ డీడ్స్ని వారికి అనుకూలమైన భాషలోకి మార్చుకొని చదువుకునే వెసులుబాటు లేదు. వివాదాల పరిష్కారానికి మార్గమే లేదు. డాక్యుమెంట్ సర్టిఫికేషన్ లేదు. రిజిస్ట్రేషన్ల శాఖలో స్టాఫ్ స్ట్రక్చర్ మారాలి. కొత్త చట్టంలో ప్రధాన అంశాలు: ఆన్లైన్ ద్వారా ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. ఆ తరువాత సబ్ రిజిస్ట్రార్ మిగతా పూర్తి చేస్తారు. ఏ భాషలో డాక్యుమెంట్ ఉన్నా తర్జుమా చేసుకొని చదువుకునే సదుపాయాన్ని కల్పిస్తున్నారు. ఏదైనా వివాదం తలెత్తితే పరిష్కార మార్గాన్ని చూసేందుకు అధికారం కల్పిస్తున్నారు. అధికారులను ప్రత్యేకంగా నియమిస్తారు. అప్పీల్ వ్యవస్థను రూపొందించడం సంతోషకరమైన అంశం. డాక్యుమెంట్ల జాబితా పెరిగింది. Sale, gift, G P A, A G P A, partner agreement ఇలా అనేకం పేర్కొన్నారు. గతంలో చోటు చేసుకున్న ట్రాన్సాక్షన్ హిస్టరీని తెలుసుకోవచ్చు. కనీసం పన్నెండేండ్లుగా ఎలా చేతులు మారిందో తెలుసుకోవచ్చు. ఈసీ మాదిరిగానే ఉంటుంది. ఇవి ఇప్పుడు కొత్తగా తీసుకురాబోతున్నటువంటి చట్టంలో ముఖ్యాంశాలు. కాబట్టి గుర్తించవలసిన విషయం ఏంటంటే, ఇక మీదట ఏదైనా బాండ్ పేపర్ మీద అగ్రిమెంట్ చేసుకొని ప్రాపర్టీ కానీ ఏదైనా తీసుకుందాం అనుకుంటే అది ఇక మీదట చెల్లుబాటు కాకపోవచ్చు. అది త్వరలోనే ఈ బిల్లుని అమల్లోకి తీసుకురాబోతుంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి అందరూ గమనించగలరని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.